ఈరోజు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో సాంప్రదాయానుసారంగా shakambari utsavalu ప్రారంభమయ్యాయి. నిన్న నిన్న రాత్రి నుంచి అలంకారాలు పూర్తి చేసి ఈ ఉదయమే అమ్మవారికి విశేష హారతినిచ్చి ఈ కార్యక్రమాలు ప్రారంభించాము. అమ్మవారికి సంబంధించినటువంటి పూల హారాలు బదులుగా ఈరోజు వివిధ రకాలైన శాఖలను ఇచ్చి ఆమె నిజమైన శాకంబరిగా ఈరోజు చూస్తున్నాము. కూరగాయలతో తయారు చేసే స్వామి అమ్మవారి రూపాలను తీర్చిదిద్ది వాటిని కూడా కొలువు తీర్చి ఉన్నాము. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. దేవస్థానంలో ఉన్న బస్సులు అన్నింటినీ కూడా ఈ భక్తుల కోసం కేటాయించి వాళ్ళు ఎక్కడ దిగినా వాళ్ళని తీసుకొచ్చి దర్శనాలు ఏర్పాటు చేసి మళ్ళీ వాళ్ళని వాళ్ళ వాళ్ళ వాహనాల దగ్గరికి దింపడం జరుగుతుంది.
ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి పౌర్ణమి వరకు మూడు రోజులు గత దశాబ్ద కాలం ఒక పది పన్నెండేళ్ల నుంచి అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరించి భక్తులకు అలంకారం ఇవ్వటం జరుగుతుంది, దర్శనం ఇవ్వటం. పూర్వము కరువు కాటకాలతో ప్రపంచమంతా బాధపడుతున్నప్పుడు ఋషులు ప్రజలు అమ్మవారిని కొలిస్తే శాకంబరీ దేవిగా ఆవిడ ప్రత్యక్షమై, శాకములు అంటే కూరగాయలు అని అర్థం, శాకంబరీ దేవిగా ప్రత్యక్షమై అందరికీ ఆ బాధని తీర్చిందని చెప్పి మనకి పురాణాలు వాటిల్లో చెప్పబడుతున్నది.